No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి నాలుగు పుంజులు, సూపర్ పర్ఫార్మెన్స్ కలిగిన నాలుగు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నాలుగు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. అన్నీ కూడా four thousand four thousand five hundred అట్లా ఉంటాయండి. ఎక్కువ కాస్ట్లు అయితే కాదు, చాలా రీజనబుల్ కాస్ట్లో రేపు పండగ కట్టుకోవడానికి యూజ్ అయ్యే నాలుగు పుంజుల్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మొత్తం నాలుగు కూడా మెట్టవాటం కలిగిన కోళ్ళు ఫ్రెండ్స్. bhimavaram జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కోళ్ళు అండి. ముందుగా అబ్రాస్ మైలా. అబ్రాస్ మైలా కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ స్కిల్స్ అండి. ఆల్రెడీ మన గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి ఒక సంవత్సరం పైన ఉంటుందని చెప్తున్నారండి. కొంచెం ఒక నెల అటు ఇటుగా పన్నెండు నెలలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Four thousand eight hundred rupees గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎర్రనెమలి అండి. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మెటవాటం కలిగిన ఎర్రనెమలి. ఇదైతే one time winner, excellent performance, దీన్ని కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ఒకసారి విన్నరు, అయినా కూడా పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగిందండి. ఈ ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అండి, ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే మరో రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకునే లోపు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మెటవాటం కలిగిన గాజు కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే గాజు కక్కెర అండి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ గాజు కక్కెర ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగళాల ఎత్తు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఆల్రెడీ మనం కూడా చూడటం జరిగిందండి. గ్రూప్ లో కూడా చే పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా గ్రూప్ లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వచ్చు. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. ఛానల్ యొక్క ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లో ఇస్తాను. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. గాజు కక్కెర కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇక చివరిగా మెట్టవాటం కలిగిన డేగ, దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే కోడిపిల్ల వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉందండి. మంచి డబల్ బాడీ, హెవీ సైజు, చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. నాలుగు పుంజులు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కూడా కట్టుకునే పుంజులుగా బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు వచ్చేసి డేగ పుంజుగా చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాల పైనే ఉంటుంది. వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు.
బరువు వచ్చేసి మూడు కేజీల ఆరు వందల గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి మూడు కేజీల ఆరు వందల గ్రాములు. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. నాలుగు పుంజులు కూడా ఫుల్ కండిషన్లో ఉన్నాయి. అంటే తయారు చేయబడిన కోళ్ళు ఇప్పటికిప్పుడు కూడా తీసుకెళ్లి కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా మంచి ఏకొచ్చేసి మంచి కండిషన్లో ఉన్నాయి. పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. చిన్న ముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు కంటిన్యూస్గా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.